Cheers boss.
Cheers రా. ఎరబా ఓ చేస్తావా?
వద్దురా, నాకు పని ఉంది.
మొత్తం ఆరుగురు ఉన్నారా? పూలు గెలిస్తే 500 చూసుకో మరి.
రే రే రాజీ, నేను వాడతాను.
అది దెబ్బ. రారబా, ఈ పకోడీ నీ సత్తా ఏంటో చూపిందాం. మర్చిపోయాను, నువ్వు కొడుతున్నా 100 మాఫీ చేసేయాలి మరి.
జరు.
జరగండి రా, కూర్చో,
అంటే మొదలెట్టలేదు, అప్పుడే బేరాలు మొదలెట్టేసావా?
కట్ చేయి.
ఇదిగో.
నాకు అసలు మందు అలవాట్లేదు అర్జున్. ఏదో వాళ్ళ ఫ్రెండ్ షూటింగ్ బార్లో ఉందంటే ప్రాక్టీస్ చేస్తున్నాను. యాక్టర్గా మాత్రం డెడికేషన్ ఉండాలి కదా.
ఆయన ఎవరు నీకు పరిచయం చేయలేదు కదా, రాజాబాబు గారిని, సినిమా యాక్టర్.
సినిమా యాక్టర్ కదా, అదే ఎక్కడ చూసినట్టుంది.
అదే పోయిన వారం మనం మల్లెమొక్క సినిమాకి వెళ్ళాం కదా, అందులో హీరో తన ఫ్రెండ్ చనిపోయినప్పుడు శవపేటిక మీద ఎలా చేయి పెట్టి విలన్లను చంపే వరకు నేను నిద్రపోను అని ప్రమాణం చేయాలా? ఆ సీన్ లో శవపేటికలో ఉన్నది ఎవరనుకున్నావు? మన రాజాబాబు గారే.
ఓ,
చౌపేటలో నన్ను గుర్తుపెట్టేసావా? ఈడైతే మరీను ఎక్కడో చూసినట్టు ఉందంట. అర్జున్, ఇల్లు చూస్తుంటే గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఉంది, లోపల చూస్తే కప్పులు ట్రోఫీలు. స్పోర్ట్స్ పర్సనా గవర్నమెంట్ జాబా?
ఒకప్పుడు రెండు, ఇప్పుడు ఏది కాదు.
అదేంటి
క్రికెట్ వీడు మానేశాడు, ఉద్యోగం వాళ్ళు వీకేశారు.
క్రికెట్ మానేస్తే ఉద్యోగం తీసేస్తారా ఏంటి?
అబ్బా అది కాదు రాజుగారు, 2 సంవత్సరాల క్రితం కరప్షన్ ఎక్కువైపోయిందని కంప్లైంట్స్ వస్తే ఎంక్వైరీ చేసి 15 మంది గౌలిగూడ ఎఫ్సీ ఎంప్లాయీస్ సస్పెండ్ చేశారు, గుర్తుందా? అందులో ఈడు ఒకడు. కేసేమో కోర్టులో ఉంది, అది ఫైనల్ గా వచ్చి తప్పు ఎవరిదో తెలిసే వరకు 15 మంది అండర్ సస్పెన్షనే.
మీ సంగతి ఏంటి రాజు గారు? మీరు ఎప్పటి నుంచి హీరో అవ్వాలని?
అది చిన్నప్పుడు మా ఊర్లో నాగేశ్వరరావు గారు ఆరాధన షూటింగ్ జరిగింది.
రాజుగారు, పొద్దున్న మీరు చెప్పింది అక్కినేని నాగేశ్వరరావు ఆరాధన. నేను ఇంకా చిరంజీవి గారు ఆరాధన అనుకున్నానండి బాబు. చాలా పాత మనిషి మీరు.
మీరున్నండి, ఆ షూటింగ్ నుంచే నాకు ఇంట్రెస్ట్ కలిగింది.
షోరా?
సరా 20% కమిషనా లేదంటే నా 100 క్యాన్సిలా?
ఇస్తారు.
ఎరా ఇంకో గేమ్ వేద్దామా?
అదే డబ్బులు అగ్గిపెట్టి.
అని మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి.
నాన్న, Jersey ఎప్పుడు కొంటావు? నాన్న, నేను ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళు చెప్పేశాను, నువ్వు నాకు బర్త్డేకి Jersey కొంటున్నావని.
లౌకికవాదం.
నాన్న Jersey, నాన్న Jersey, నాన్న Jersey.
మొహమ్మద్ ఏంటి? ఇట్రా ఇట్రా. కొట్టనని చెప్పానుగా. వాడి బర్త్డేకి ఇండియన్ Jersey పొద్దున అడిగాను కదా.
బాబు, ఓనర్తో మాట్లాడమని చెప్పాను కదా, వెళ్ళావా?
లేదు, రేపు చేస్తారు. వాడు నన్ను ఎప్పుడు ఏం అడగలేదు సార్.
లాయర్ దగ్గరికి వెళ్ళావా?
రేపు వెళ్తా.
మంచి ప్లేయర్ అయితే సరిపోదు, డిసిప్లిన్ కూడా ఉండాలి కదా. ఎప్పుడు వెనకేసుకొస్తారు, మీరు అడగండి.
రే, నీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను, కానీ డిసిప్లిన్ లేకుండా ఎదిగిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా చూడలేదు. ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకొని చెప్తున్నాను. గో.
ఆడిలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలా మందిని చూశానని చెప్పాను కదా. అదబద్ధం. ఇన్ని రోజుల నా కెరియర్లో ఒక్కళ్ళని కూడా చూడలేదు. He's different.
పాపా, there's someone I love. బాబు, నీతో ఒక విషయం చెప్పాలి.
చోటు సాస్లీకే.
బాబు విను బాబు, సీరియస్గా మాట్లాడుతుంటే.
చెప్పు.
నిన్న డాడీకి మన సంగతి చెప్పేశా.
చెప్పేశావా?
ఏంటంత నార్మల్గా రియాక్ట్ అయ్యా?
ఏంటి చెప్పేశావా?
ఓవర్ యాక్షన్ చేయకు, సీరియస్గా విను బాబు. డాడీతో నువ్వు ఒకసారి మాట్లాడు బాబు, లేదంటే నేను కలవడం నాకు చాలా కష్టం అవుతుంది. ఇంట్లో రోజు ఏమని చెప్పొస్తాను? మన పెళ్లికి ఒప్పించగలననే నమ్మకం కూడా నాకు లేదు. నిన్ను ఒకసారి చూస్తే గ్యారంటీగా ఒప్పుకుంటారు. తాగేసి మూత ఓపెన్ చేసుకుని మొత్తం తాగేసి. ఇంత ఇంపార్టెంట్ విషయం చెప్తుంటే సాస్ గురించి టెన్షన్ పడుతున్నావు చూడు.
ఇదిగో ఇటు చూడు,
నో
నా వైపు చూడు,
నో.
నా మాట విను సారా. సమోసాలు చల్లారిపోతున్నాయి.